ap assembly protem speaker గా టీడీపీ సీనియర్ నేత ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి వ్యవహరించనున్నారు. రేపు ఆయన చేత ప్రొటెం స్పీకర్ గా గవర్నర్ అబ్దుల్ నజీర్ ప్రమాణ స్వీకారం చేయించనున్నారు. ఈ మేరకు మంత్రి పయ్యావుల కేశవ్ బుచ్చయ్య చౌదరికి ఫోన్ చేశారు. ఆయన ప్రొటెం స్పీకర్ గా వ్యవహరించాలని కోరినట్లుగా సమాచారం. ఎల్లుండి నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానుండగా ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం స్పీకర్ను ఎన్నుకుంటారు. ap assembly protem speaker గా టీడీపీ సీనియర్ నేత ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి వ్యవహరించనున్నారు. రేపు ఆయన చేత ప్రొటెం స్పీకర్ గా గవర్నర్ అబ్దుల్ నజీర్ ప్రమాణ స్వీకారం చేయించనున్నారు. ఈ మేరకు మంత్రి పయ్యావుల కేశవ్ బుచ్చయ్య చౌదరికి ఫోన్ చేశారు. ఆయన ప్రొటెం స్పీకర్ గా వ్యవహరించాలని కోరినట్లుగా సమాచారం. ఎల్లుండి నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానుండగా ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం స్పీకర్ను ఎన్నుకోబోతున్నారు. ఇక ఈ నెల 21 నుంచి శాసనసభ సమావేశాలు కూడా ప్రారంభం కాబోతున్నాయి. ఇటీవల గెలిచిన ఎమ్మెల్యేలతో బుచ్చయ్య చౌదరి ప్రమాణ స్వీకారం చేస్తారు. సీఎం చంద్రబాబు తర్వాత అత్యధికంగా 7 సార్లు ఆయన ఎమ్మెల్యేగా గెలుపొందారు కాబట్టి ఎమ్మెల్యేల చేత స్పీకర్, డిప్యూటీ స్పీకర్ ఎన్నిక నిర్వహించబోతున్నారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ ద్వారా తెలుసుకుందాం. రైట్ హరీష్, ప్రొటెం స్పీకర్ గా బుచ్చయ్య చౌదరి పేరు తెర మీదకి వచ్చింది. ఇప్పటికే ఆయనకి ఫోన్ కూడా చేసినట్టుగా తెలుస్తోంది. డీటెయిల్స్ ఏంటి?
ప్రస్తుతం అయితే నూతన పాలకవర్గం చేపట్టిన తర్వాత అసెంబ్లీకి సంబంధించినటువంటి సన్నాహాలు జరుగుతున్నాయి. అసెంబ్లీ నిర్వహణకు సంబంధించినటువంటి అంశాల్లో భాగంగా కీలకమైనటువంటి ఎమ్మెల్యేల బాధ్యతల స్వీకారం సంబంధించినటువంటి ఏర్పాట్లు జరగబోతున్నాయి. 21, 22 తేదీలో జరిగేటువంటి అసెంబ్లీ సమావేశాలకు సంబంధించినంత వరకు కూడా ప్రొటెం స్పీకర్ ని ముందుగా ఎంపిక చేస్తారు. ఆ తర్వాత స్పీకర్ ఎంపిక ఉంటుంది. సో ఎమ్మెల్యేలకు సంబంధించి బాధ్యతల స్వీకారానికి సంబంధించి ప్రొటెం స్పీకర్ వ్యవహరించాల్సినటువంటి కీలకమైనటువంటి అంశం కావడంతో ప్రొటెం స్పీకర్ గా gorantla butchaiah chowdary ఉండాలంటూ మంత్రి పయ్యావుల కేశవ్ ఆయనకు ఫోన్ చేసి ఆహ్వానించినట్టుగా చెప్తున్నారు. సో ఇందులో భాగంగానే ఏదైతే ప్రోటోకాల్ ప్రకారం జరగాల్సినటువంటి కార్యక్రమాలు ఉంటాయో వాటిని కూడా చట్టపరంగా నిర్వహించేందుకు నూతనంగా వచ్చినటువంటి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. అందులో భాగంగానే ఈ రోజు ప్రొటెం స్పీకర్ గా gorantla butchaiah చౌదరికి సంబంధించినటువంటి నియామకం మీరు వ్యవహరించాలి, ప్రొటెం స్పీకర్ గా వ్యవహరించాలంటూ పయ్యావుల కేశవ్ ఆయనకు ఫోన్ చేసి కోరినటువంటి సిచ్యువేషన్, ఆయన సానుకూలంగా స్పందించినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఈ అంశానికి సంబంధించి మరి కాసేపట్లోనే ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. అటు అసెంబ్లీ సమావేశాల నిర్వహణ, కేబినెట్ కి సంబంధించినటువంటి సమావేశాల నిర్వహణకు సంబంధించినటువంటి అంశాలు మొత్తం మీద పూర్తిగా ఒక స్పష్టత రాబోయేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇందులో భాగంగానే మరి కాసేపట్లో
స్పీకర్ పేరు కూడా తెర మీదకి వస్తుంది అయ్యన్న పాత్రుడు అని చెప్పి, దానికి సంబంధించిన డీటెయిల్స్ అయ్యన్న పాత్రుడు కూడా సుముఖంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే స్పీకర్ గా నా వంతు బాధ్యతలు నిర్వహిస్తా అంటూ చెప్తూ ఉన్నారు.
స్పీకర్ గా అయ్యన్న పాత్రుడికి సంబంధించినటువంటి అంశం దాదాపుగా ఖరారైందని చెప్తున్నారు. ఎందుకంటే ఈ ఆయన పార్టీలో చాలా సీనియర్ గా ఉన్నటువంటి వ్యక్తి, సీనియర్ శాసనసభ్యుడిగా ఉన్నాడు. అదేవిధంగా ఆయనకి ఉన్నటువంటి అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రస్తుతం ప్రభుత్వం నూతనంగా అధికారం చేపట్టిన తర్వాత స్పీకర్ గా ఆయనకి అవకాశం ఇచ్చేందుకు నిర్ణయం తీసుకున్నారు. అది కూడా ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి వ్యక్తికి ఇవ్వాలన్నటువంటి ఒక ప్రతిపాదన రావడంతో ప్రధానంగా అయ్యన్న పాత్రుడిని, చింతకాయల అయ్యన్న పాత్రుని ఎంపిక చేసినట్టుగా చెప్తున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. మొత్తం మీద ఈ రోజు రేపట్లో పూర్తిగా ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.
Right Harish, thanks for the update.